ప్రజాపిత బ్రహ్మబాబా యాబై ఐదవ సంస్మరణ దినోత్సవం పెన్లొత్తి మండలం పురుషోత్తపురంలో ఉన్న ప్రజాపిత బ్రహ్మకుమారీస్ ఈశ్వర్య విశ్వవిద్యాలయంలో అత్యంత ఘనంగా జరిపించారు ముందుగా బ్రహ్మబాబా చిత్రపటానికి బ్రహ్మకుమారీస్ పోలు మగల వేసి ఘనంగా అని పింఛని సందర్భంగా బ్రహ్మకుమారీస్ ఎంఈపి శాఖ ప్రతినిధి బీకే సత్యవతి మాట్లాడుతూ సమాజంలో నశించిపోతున్న మానవత విలువలు అన్ని వర్గాల ప్రజలతో తిరిగి పెంపొందించడానికి బ్రహ్మబాబు నిరంతరం ఎంతో కృషి చేస్తారని గుర్తు చేశారు బ్రహ్మ బాబా ఆశయ సాధన కోసం దేశ వ్యాప్తంగా ఉన్న ప్రజాపిత బ్రహ్మ కోసం తమ వంతు ప్రజలందరికీ మానవతా విలువలపై ప్రతిరోజు ఆధ్యాత్మిక తరగతులు నిర్వహిస్తూ ప్రజలందరినీ మంచి మనసులుగా తీర్చిదిద్దుకుంటున్నామన్నారు ఈ కార్యక్రమంలో ఎంపీవీ శాఖ ప్రతినిధి బి కె పురుషోత్తపురం శాఖ బ్రహ్మ కుమారి ప్రతినిధి బి దేవకి తదితరులు పాల్గొన్నారు విశ్వవిద్యాలయం దీని హెడ్ క్వార్టర్ రాజస్థాన్ మౌంట్ ఆబు అయితే ఈరోజు బ్రహ్మకుమారి సంస్థలో దాదా లేఖ రాజు అనే వజ్రాల వ్యాపారి ఆయన ఒక బ్రహ్మగా మారినటువంటి రోజు ఇది ఎందుకంటే భగవంతుని యొక్క ఉద్దేశం ఈ మానవ సృష్టిని దైవీ సృష్టిగా తయారు చేయాలంటే ఈ మానవ సృష్టికి మూల పురుషుడు ప్రజాపిత బ్రహ్మ ఆయన ద్వారా పరమాత్మ ఈ మానవ సృష్టిని దైవీ సృష్టిగా తయారు చేయడానికి పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఆయన శరీరం ద్వారా ఈ సంస్థ అనేది స్థాపించటం జరిగింది అటు ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం మానవతా విలువల్ని ఏ విధంగా పెంపొందించుకోవాలి దిగజారుతున్న నైతిక విలువల్ని ఏ విధంగా పెంపొందించుకోవాలో ఉద్దేశంతో ఈ సంస్థ అనేది పనిచేస్తుంది ఈ సంస్థకి ముఖ్య అంటే పిత ప్రజాపిత బ్రహ్మ ఆయన శరీరం వదిలి ముప్పై మూడు సం యాభై ఐదు సంవత్సరాలు అయింది ఇది యాభై ఐదు వర్ధంతిగా ఇక్కడ చాలా యోగయుక్తంగా ఆయన యొక్క ఆచరణ ఏదైతే ఉందో అది ప్రతి ఒక్కరూ ఆచరణీయంగా ఎలా మార్చుకోవాలి అనేది ఆ భావనతో ఆ ఉద్దేశంతో ఈ బ్రహ్మకుమారి సంస్థలు చేయడం అంటే నేర్పించడం అనేది జరుగుతుంది నేర్చుకోవడం కూడా జరుగుతుంది అందుకే ఆయన్ని మహాపురుషుడు అని చెప్తారు ఆ మహాపురుషుల ద్వారా ఈ మానవ సృష్టి యొక్క విశ్వ పరివర్తన అనేది జరుగుతుంది అందుకే చెప్తారు కదా బ్రహ్మ ద్వారా భగవంతుడు అలా రాతలు రాస్తారు అని నిజంగా ఇప్పుడు పరమాత్మ బ్రహ్మ ద్వారా మనందరి యొక్క అదృష్టాన్ని తయారు చేసే సమయం ఈ అదృష్ట సమయంలో ఎవరైతే మేల్కొంటారో వాళ్ళే తమ యొక్క భాగ్యాన్ని సంపాదించుకోగలుగుతారు ఇదే మళ్ళీ మనకి నెక్స్ట్ జన్మలో ప్రాప్తిగా భాగ్యంగా తయారవుతుంది సో అంశం